నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళ చరిత్ర చెబుతాను చూడు. వీళ్ళ నాన్నకి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకును ఆయన ఉంచుకున్నాడు, ఒక కొడుకుని దేవుడికి కానుకిచ్చాడు. వీళ్ళ నాన్నకి ఒక్కడే కొడుకు, ఒక్కడిని సేవకిచ్చేసాడు కానుక. వీళ్ళ నాన్నకి ఇద్దరు కొడుకులు, ఒకడిని ఆయన ఉంచుకున్నాడు, ఒకడిని దేవునికి ఇచ్చాడు. వీళ్ళ నాన్నకు ఒక్కడే కొడుకు, దేవునికి ఇచ్చేసాడు. వీళ్ళ నాన్నకి ఇద్దరు, ఒకడిని ప్రభువుకి ఇచ్చాడు, ఒకడిని వాళ్ళ నాన్న ఉంచుకున్నాడు. ఈడు ఇంటికి పెద్ద కొడుకు, ఈడిని ప్రభువుకి ఇచ్చేసాడు. ఇద్దరు కొడుకులు, ఒక కొడుకుని ఆయన ఉంచుకున్నాడు. ఈడు ఇంట్లో చిన్న కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒకడిని ఆయన ఉంచుకున్నాడు, ఒకడిని సేవకి ఇచ్చాడు. నువ్వెంత? ఈడు ఒక్కడే ఒక్కడో. ఈ ఒక్కడిని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ తీసుకొని వచ్చి హృదయపూర్వకంగా అప్పగించేసి వెళ్ళిపోయారు. ఈడు ఒక్కడే చిన్న వయసులో లోకంలో పడిపోయిన వాడు. ఈడిని వాళ్ళ అమ్మ నాన్న ఒక మంచి కాలేజీలో సీట్ వస్తే జాయిన్ చేస్తే ఎంత ఆనందిస్తారో, నేను సరే వాడిని ఉంచుకుంటానులే సేవలో అన్నప్పుడు అంత ఆనందించి వెళ్ళారు వాళ్ళు. మీరు ఈడు ఇద్దరు కొడుకులు నాన్నకి, ఈడు పెద్దోడు, ఈయన్ని సేవకి ఇచ్చేసాడు. ఇదిగో ఒక్కగానొక్క కొడుకు, కోటీశ్వరుడు ఈడు, ఏమి తేలా, కానీ ఈ ఒక్కడిని ప్రభుకి సేవకిచ్చారు. వాళ్ళు చూడడానికి అలా ఉన్నారా? వాళ్ళు యోధులు. స్తోత్రం చెప్పాలి ఒకసారి.